Hi hello friends, ఈరోజు సండే కదా, మేము మా పొలంలోకి వచ్చాము. మా పొలంలో అయితే మేము గోంగూర పండిస్తున్నాం ఫ్రెండ్స్. గోంగూర ఒక ఎకరం దాకా ఉంటుందన్నమాట. ఇవి వరి పొలాలు, నాట్లు వేసే సమయం వచ్చింది. అందుకనే గోంగూర మొత్తం ఇంకా తీసేయాలి అని చెప్పేసి గోంగూర కట్ చేస్తున్నాము. మా పాపకి స్కూల్ లేదు, సండే కదా, అందుకని చెప్పి నేను కూడా వస్తామమ్మా అని చెప్పి వచ్చాము పొలంలోకి. అయితే మా అమ్మ గోంగూర కట్ చేస్తుంటే నేను కూడా కట్ చేస్తాను అని చెప్పి పొలంలోకి దిగింది. అదంతా దురద పెడుతుంది అమ్మమ్మ అని చెప్పి అంటుంది. అయినా సరే నేను అమ్మమ్మతో పాటే ఉంటానని చెప్పి అంటుంది. అమ్మమ్మ వెనకాలే తిరుగుతుంది. ఇదంతా మా పొలాలే ఫ్రెండ్స్, కనపడేదంతా కూడా మా పొలమే. దాదాపు 4 ఎకరాల దాకా ఉంటుంది. ఇదంతా కూడా మేము కౌలుకే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవి తాడి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. మాకు కోతులు ఎక్కువ, కోతుల వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి తాడి చెట్లు కూడా కట్ చేయించేసాము. మా పంటను నాశనం చేస్తుందని మా పాప అయితే గోంగూర తీసుకొస్తుంది ఫ్రెండ్స్.